ప్రకాశం జిల్లా వెలిగండ్ల మండలం జంగం నర్సాయిపల్లిలో తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడైన ఉపాధ్యాయుడి ఇంటిపై పెట్రోల్ బాంబుతో దాడి చేసిన నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇటీవలే వాలంటీర్గా రాజీనామా చేసిన ఆనంద్ బాల మరొకరితో కలిసి ఉపాధ్యాయుడు నారాయణను హత్య చేసేందుకు యత్నించారని పోలీసులు తెలిపారు. అందుకే పెట్రోల్ బాంబుతో దాడి చేశారన్నారు. పరారీలో ఉన్న మరో నిందితుడు రెహమాన్ కోసం గాలిస్తున్నట్లు వివరించారు. పాత కక్షలతోనే దాడికి యత్నించారని పోలీసులు తెలిపారు.
ఈరోజు ఈ అనుమానిత ముద్దాయి అయినటువంటి ఇతను అనంతబాల అలియాస్ దూదేకుల రజాక్, ఇతను కూడా జంగం నర్సాయిపల్లి, వెలిగండ్ల మండలం. ఇతను ఈ రోజు సాయంత్రం పోలీసులను చూసి ఇతను పారిపోవడం జరిగింది. అందరూ కూడా అతన్ని అప్రహెండ్ చేసి పట్టుకోవడం జరిగింది. ఇతనితో పాటు వీళ్ళ పెద్దనాన్న కొడుకు రహీం అని వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ కలిసి టీచర్ నారాయణ మీద ఎప్పటి నుంచో వీళ్లకు మనస్పర్ధలు ఉన్నాయి. ఇతనైతే వాలంటరీ. వీళ్ళిద్దరి మధ్య వ్యక్తిగత మనస్పర్ధల వల్ల రహీం వాళ్ళ అన్న కొడుకు రహీంతో పాటు కలిసి ప్లాన్ చేసి చంపాలనే ఉద్దేశంతోనే పెట్రోల్ బాంబు వేసడం జరిగింది. లక్కీగా ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగలేదు.